ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ప్రవహించే నదికి దగ్గరగా ఒక దయగల, కష్టపడి పనిచేసే ఉప్పు వ్యాపారి ఉండేవాడు. ప్రతి ఉదయం ఆయన తన గాడిదపై ఉప్పు సంచులు ఎక్కించి సమీప పట్టణ మార్కెట్కి అమ్మేందుకు వెళ్లేవాడు. ఆ గాడిద చాలా మంచిదే, కాని కొంచెం మందబుద్ధిగా, అలస్యంగా ఉండేది. ప్రతిరోజూ భారమైన ఉప్పు సంచులు మోసి మోసి అది అలసిపోయేది. ఎప్పుడో ఒకరోజైనా ఈ భారం తేలికవుతుందేమో అనేది దాని మనసులోని కోరిక. అలాగే ఒకరోజు ఉదయాన్నే వ్యాపారి పెద్దగా రెండు ఉప్పు సంచులు గాడిదపై ఎక్కించాడు. ఇద్దరూ పట్టణం వైపు నడక ప్రారంభించారు. వారి దారిలో ఒక చిన్న నది ఉండేది. ఆ నదిపై కొంచెం చప్పగా ఉన్న చెక్కపాలెం ఉండేది. పాలెం మధ్యలోకి రాబానే గాడిద కాలికి జారి పటాస్ నదిలో పడిపోయింది. కష్టపడి లేచేందుకు ప్రయత్నిస్తోంది. అవుతుండగా ఒక ఆశ్చర్యకరం జరిగింది. దానిమీద ఉన్న భారమైన సంచులు అకస్మాత్తుగా బాగా తేలికగా అనిపించాయి. కారణం? ఉప్పంతా నీటిలో కరిగిపోయింది. గాడిద సంతోషంగా నదిలో నుండి లేచింది. వ్యాపారి మాత్రం ఉప్పు పోయిందని బాధపడ్డాడు. కాని అది ప్రమాదవశాత్తు జరిగిందని గమనించి గాడిదను మందలించలేదు. కాని గాడిద మాత్రం ఒక కొత్త ఐడియా పట్టింది. తర్వాతి రోజు కూడా వ్యాపారి గాడిదపై అదే ఉప్పు సంచులు ఎక్కించాడు. అదే పాలెం దగ్గరకు రాగానే గాడిద నిన్నటి సంఘటన గుర్తు తెచ్చుకుంది. నీటిలో పడితే భారం తేలికవుతుంది. అందుకే ఈసారి అదేలా జారినట్టు నటించి నీటిలో పడిపోయింది. అంచనా ప్రకారమే ఉప్పు కరిగిపోయింది, భారం పోయింది. గాడిద ఆనందంగా నడుస్తూ వచ్చింది. అయితే వ్యాపారి మాత్రం ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది అని అర్థం చేసుకున్నాడు. అదిని శిక్షించకుండా ఒక బుద్ధి చెబుదామని నిర్ణయించాడు. మరుసటి రోజు వ్యాపారి గాడిదపై ఉప్పు కాదు, పత్తి నింపిన సంచులు ఎక్కించాడు. అవి చాలా తేలికగా ఉండటంతో గాడిద చాలా సంతోషించింది. అయ్యో, ఈరోజు పని ఎంత ఈజీ అని అది ఉబ్బితబ్బిబ్బయింది. పాలెం దగ్గరకు రాగానే ఈసారి కూడా పట్టుదలగా జారినట్టు నటించి నీటిలో పడిపోయింది. పత్తి కూడా ఉప్పులా తేలికవుతుంది అని అనుకుంది. అయితే ఆహా, పత్తి నీళ్లు పీల్చుకుని చాలా బరువయ్యింది. గాడిద నీటిలోంచి పైకి లేస్తే లేచేలా లేదు. మొత్తంగా సంచి భారం 3 రెట్లు పెరిగిపోయింది. ఎట్టకేలకు అది చాలా కష్టంగా బయటకు వచ్చింది. వ్యాపారి మృదుగా చెప్పాడు, ఒకసారి రెండుసార్లు చేసిన మోసాలు పనిచేయొచ్చు. కాని తెలివి తక్కువ పనులు, అలసత్వం ఎప్పుడూ నష్టమే తీసుకువస్తాయి. గాడిదకు తన తప్పు అర్థమయ్యింది. ఆ రోజునుంచి మళ్లీ అలా మోసం చేయకుండా నిజాయితీగా పనిచేసింది. కథనీతి: అనుభవమే నిజమైన గురువు. అలసత్వం, మోసం చివరికి మనకే నష్టం. నిజాయితీగా పనిచేయడం శాంతి, విశ్వాసం తెస్తాయి.